హలో, KaNaMoKu కథావచనం, మోహనవచనం, పరిజ్ఞాన హితభాండం నిత్య చదువరి శ్రోతలకు ఆహ్వానం, నమస్కారం. చదవదగునెవరు రాసిన తదుపరి చదివిన వెంటనే మరువక పలువురికి వినిపింపబూనిన అది ఏ పరిజ్ఞాన హితభాండమవుపో మహిళ మోహనవచనమై విరాజిల్లు. పరిజ్ఞాన హితభాండం లక్ష్యం ప్రతివారీ సమాచార హక్కు. ఆ స్ఫూర్తితోనే ఇప్పుడు అలిశెట్టి ప్రభాకర్ 72వ జయంతి స్మృతిలో బద్రీనర్సన్, ప్రతాప చంద్రశేఖర్ల రచనలను మన KaNaMoKu కథావచన శ్రోతలకు మీ KaNaMoKu స్వరంలో వినిపిస్తాను, వినండి. అది నివాళి అంశంగా అలిశెట్టి ప్రభాకర్ 72వ జయంతి స్మృతిలో బద్రీనర్సన్, ప్రతాప చంద్రశేఖర్ల రచనలు నివాళి అంశాలు ఇక వినండి. చిగురించే నెత్తుటి ఊహ. పెద్ద చదువు, సాహిత్య పరిజ్ఞానం లేకున్నా సామాజిక పరిశీలనలో కొత్త చూపు ఉంటే కవిత్వం చెప్పవచ్చు అన్న ధీమానిచ్చింది మినీ కవిత్వం. గుడిసెలే మేడల్ని కడతాయి, అయినా మేడలే గుడిసెల్ని కొడతాయి అనేది ఓ మినీ కవిత. ఆర్థిక అసమానతలు, శ్రమదోపిడీ లాంటి తీవ్రమైన సామాజిక సమస్యల్ని సింపుల్గా 7 పదాల్లో చెప్పేసింది. దాన్ని రాసింది అలిశెట్టి ప్రభాకర్. ఇలాంటి చురకల్లాంటి వందలాది కవితలు ఆయన కలం నుంచి వెలువడ్డాయి. 10వ తరగతి, ఇంటర్ పిల్లలకు పాఠ్యాంశాలయ్యాయి. 1954 జనవరి 12న అనగా 72 సంవత్సరాల క్రితం జన్మించిన అలిశెట్టి ప్రభాకర్ జీవించింది కేవలం 39 ఏళ్లే. జగిత్యాల వాసి అయిన ప్రభాకర్కు చిన్నప్పటి నుంచి చిత్రకళ అంటే ఇష్టం. సాహితీ మిత్రదీప్తి ఆ సభ్యులతో ఏర్పడిన సాన్నిహిత్యం ఆయన దృష్టిని కవిత్వం వైపు మళ్లించింది. మెల్లగా కవితలు రాసి పత్రికలకు పంపడం మొదలుపెట్టాడు. ఒక పత్రికలో వచ్చిన ప్రభాకర్ మినీ కవిత వేశ్య ఆయన ప్రతిభకు అద్దం పట్టింది. చిన్న పదాల్లో గుండెను పిండే భావాన్ని గుప్పించిన ఆయన విద్వత్తు అందరినీ అబ్బురపరిచింది. తను శవమై ఒకరికి వశమై, తనువు పుండై ఒకడికి పండై, ఎప్పుడూ ఎడారై ఎందరికో ఒయాసిస్సై అంటూ అక్షరాల్లో అణుశక్తిని కూరినట్లుండే కవిత అది. నాటి ప్రసిద్ధ సాహిత్య మాసపత్రిక భారతి అది సైతం అలిశెట్టి కవితలను విరివిగా ప్రచురించింది.
ప్రభాకర్ ఆలోచనలను ఎప్పుడూ శ్రమజీవులు, నిరుద్యోగ యువత, అసహాయ మహిళల చుట్టే తిరిగేవి. ఆయన కవిత్వంలో వీరి గురించే వేదన ఎక్కువగా కనిపిస్తుంది. తన రాతల ద్వారా నిర్భాగ్యుల జీవితాలకు కొంతైనా మేలు జరగాలని ఆశించేవారు. స్వయంగా చిత్రకారుడైన ప్రభాకర్ 1980లో తన కవితలకు తానే బొమ్మలు వేసి వాటిని ప్రదర్శనాయోగ్యంగా మలిచారు. విద్యార్థులకు సమకాలీన సామాజిక పరిస్థితులు అర్థం కావాలన్న ఆలోచనతో వాటిని కాలేజీల్లో ప్రదర్శించేవారు. కరీంనగర్లో మొదలైన ఈ ప్రదర్శన హైదరాబాద్ మీదుగా ఢిల్లీకి చేరింది. ప్రదర్శనలకు డిమాండ్ పెరగటంతో 1983లో మకాంను హైదరాబాద్కు మార్చారు అలిశెట్టి. ఫోటో స్టూడియో ప్రభాకర్ జీవనాధారం. భార్య, ఇద్దరు పిల్లలతో నగరానికి వచ్చాక ఆ వ్యాపారం సాగక ఆర్థిక ఇబ్బందులు ఎదుర్కొన్నారు. అయినా కవిత్వం రాయటం మానలేదు. కష్టాలు, కన్నీళ్లు అన్నీ కవిత్వంతోనే చెప్పుకున్నారు. కడుపు మీద తడిసిన అగ్గిపుల్లతో గీసిన బగ్గున మండితే అదేరా ఆకలి. అలా ఆకలి మీద రాసిన దాదాపు డజను కవితల్లో ఇదొకటి. ప్రభాకర్కు 25 ఏళ్ల వయసులోనే క్షయవ్యాధి సోకింది. దాంతో బాధపడుతూనే మరణానికి ముందు రోజు దాకా సుమారు 6.5 ఏళ్లు ఓ పత్రికలో సిటీ లైఫ్ అనే పేరిట కవితా శీర్షిక నిర్వహించారు. ఎర్ర పావురాలు, మంటల జెండాలు, చురకలు, రక్తరేఖ, సిటీ లైఫ్ ఇలాంటి కవితా సంపుటాలు ఆయన జీవించి ఉన్నప్పుడే వెలువడ్డాయి. 2013లో అలిశెట్టి మిత్రులు వాటన్నింటినీ కలిపి అలిశెట్టి ప్రభాకర్ కవిత పేరిట సమగ్ర పుస్తకాన్ని తెచ్చారు. నిర్విరామంగా నిత్యనూతనంగా కాలవంచున చిగురించే నెత్తుటి ఊహను నేను, కలల ఉపరితలం మీద కదలాడే కాంతిపుంజం నేను అంటూ చివరి రోజుల్లో రాసుకున్న కవిత ద్వారా తాను వెళ్ళిపోయినా తన కవిత్వం నిలిచి ఉంటుందనే గట్టి విశ్వాసాన్ని ప్రకటించారు ప్రభాకర్. అది నిజం కూడా అంటూ బద్రీనర్సన్ ఆయన అందజేసిన చిగురించే నెత్తుటి ఊహ అలిశెట్టి స్మృతిలో అది విన్నాం కదా. ఇక ప్రతాప చంద్రశేఖర్ గారి అలిశెట్టి స్మృతి విషయంగా ఆయన అందజేసినటువంటి ఒక స్మృతి విషయం ధూమ్రపాలి అలిశెట్టి ఆత్మగీత అది. ఇది కాల్పనిక కవితే అని అంటారు ప్రతాప చంద్రశేఖర్. పక్క షాపులోంచి సైగల్ వేదనాత్మక గీతాన్ని గుండె మూలాల్లోకి ఇంకించుకుంటున్నాను. మూలమూలలా విస్తరిస్తూ సిగరెట్ పొగ చేసే మార్మిక నృత్యాన్ని ఆస్వాదిస్తూ తీరికగా స్వేద తీరటం నాకు అలవాటే. ఆర్టిస్టుగా నిలదొక్కుకోవడమన్న ఏకైక లక్ష్యంతో రోజుల్ని దొర్లిస్తున్న ఓ నిస్తేజపు సాయంకాలపు రికామిలో నా ఊపిరిలోంచే లేచి నన్ను చుట్టుముట్టిన తెల్లటి ధూమంలో రూపుదిద్దుకున్న ఓ ఆకారం నా ముందు నిలిచింది. వినిపించి వినిపించనట్టు ఏవో గుసగుసలు పోయింది. నసగక విషయం చెప్పమని గద్దిస్తే స్వీయ పరిచయం చేసుకుంది. చావు పుట్టుకల జీవిత సత్యాన్ని విడమర్చి చెబుతూ నొప్పి తెలియకుండా ఏదో ఒకరోజు అలవోకగా తనలో కలిపేసుకుంటానని చెప్పి నా ముగింపు పర్వానికి ఓ ఆర్సనిక్ ప్రపోజల్ని ముందుకు తోసిందా ధూమ్రపాలి. ఇందులో తరతమ భేదాలు తనకు లేనేలేవని గర్వంగా తల ఎగరేస్తూ చెప్పింది. నా కవితని మారని దురహంకారపు దొర అయిన వేశ్యని చదివి వెనుదిరిగిన విదురుడైన నిరంకుశుడైన నాలాంటి కవైనా, పొగరున్న మరో రచయితైనా, దేనికి చెలించని దున్నపోతైనా కర్కశ పాశానికి తల వంచి తన మృత్యు కౌగిలిలో కరిగిపోవాల్సిందే నట. స్వోత్కర్ష అనిపించిన తన డ్యూటీ తాను చేసే నిర్ణయాత్మక దేవత తను, నిత్య చైతన్యం నింపే నిర్భయుడైన కవి నేను. పరస్పర మర్యాద పూర్వక ఒప్పందంలా అనిపించి ఒప్పుకోక తప్పింది కాదు నాకు. చెప్పా పెట్టకుండా పోయేవాళ్లకంటే నేను భాగ్యవంతుణ్ణే కదా. ఆపదలో ఆశీర్వాదంలా ఏది జరగబోతుందో అది అదే ముందే తెలుస్తుంది. అది మొదలు సిగరెట్ పెట్టెలో మకాం పెట్టి నాతో దాగుడు మూతలు ఆడుతూ ఉసురు తీసే అనుకూల క్షణం కోసం అనుక్షణం నన్నంటి పెట్టుకునే ఉండేది. అప్పుడప్పుడు డార్క్ రూమ్లో కూడా దూరి మనుషుల అంతఃస్వరూపాలు చూసి ముసిముసిగా నవ్వేది. నా పొట్టి కవితల్లో వాటి రూపాలను వెతుక్కొని వెన్ను తట్టేది. దీర్ఘాయువుల్లా అనిపించేవేమో దీర్ఘ కవితల్ని చూసి పెదవి విరిచేది.
గుండె గని నుంచి పెకలించి వేదనలో మండించి ఆ వెలుగులో చిత్రించే నలుపు రంగు వజ్రాక్షరాలను వాటి భావోద్వేగపు విస్ఫులింగాల ఆవేశాన్ని చూస్తూ విస్తుపోయేది. అప్పుడప్పుడు నా కంటి గోళాల్లోకి తొంగి చూస్తూ నా అక్షరాల్ని గిల్లి చిటికిన వేలి గోటితో తన కంటి కొసన కాటుక దిద్దుకునేది. గాలివాటు పోకడలకు మోకరిల్లని నా ఆత్మాభిమానపు నిలువెత్తు కుంచెను చూస్తూ మాటలు పెగలక మోగపోయేది. కరుణనో తృణీకారమో తేల్చుకోలేని సందిగ్ధావస్థలో జీవితపు ఛాయాచిత్తరువుకు నేను యువతలి పక్క, నెగిటివ్లా తాను లోపలి పక్క. తనే సత్యమా, నేను మిథ్యేనా, డోలాయమానంలో దొర్లేది కాలం. ఇలా ఏదో ఒకనాటికి నన్నావరించిన మరణాధిదేవత గాఢాలింగనంలో నా శ్వాసలన్నీ కవితలుగా ఆవిరై నేను కరిగి కనుమరుగయ్యే లోపు తూటాలా ఉరమటం తప్ప, ఊడిగం తెలియని నిప్పురాజేయటం తప్ప రాజీ పడడం ఎరుగని నా రాతల తలవంచాలని తలపోసిన వాళ్ల కోసం ఆశాభంగ పర్వాన్ని రాసిపెట్టే ఉంచాను అంటూ ప్రతాప చంద్రశేఖర్ అలిశెట్టి ప్రభాకర్ స్మృతిలో వెలువరించిన ధూమ్రపాలి అలిశెట్టి ఆత్మగీత అనే కాల్పనిక కవితను అలిశెట్టి ప్రభాకర్ 72వ జయంతి స్మృతిలో బద్రీనర్సన్ అలాగనే ప్రతాప చంద్రశేఖర్లు అందజేసిన ఈ నివాళి రచనలను మన KaNaMoKu కథావచన శ్రోతలకు మీ KaNaMoKu స్వరంలో వినిపించాను. విన్నారుగా. అలిశెట్టి ప్రభాకర్కి 72వ జయంతి సందర్భంగా నివాళులు అర్పిస్తూ మన KaNaMoKu కథావచనం శ్రోతలకు ఈ అంశాలను వినిపించాను. విన్నారుగా. ధన్యవాదాలు.